నమస్కారం సభ కల్పతరు ఉంది శాఖోపజీవితం శాస్త్ర పుష్ప సమాయుక్తం శోభితం నా స్టైల్లో నేను మాట్లాడాలి తప్పదు అది విశేషం జై శ్రీరామ్ జై జై శ్రీరామ్ జై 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 శ్రీరామ్ భరత్ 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 బాగా అన్నారు నా కూడా బాగా ఈ కాలంలో చలికి ఉణికు పుట్టి బాగా మీ అందరు చూస్తే ఉత్తేజపరిచి ప్రభావితం చేసింది నా కంఠస్వర చాలా సంతోషం సభ అనేది కల్పతరువు లాంటిది అని కల్పతరువు అంటే కామధేనువు కల్ప చింతామణి ఇవి ఎప్పుడు పుట్టాయి ఎక్కడ పుట్టాయి మీ అందరికీ తెలిసింది అలాంటి కల్పతడువులో శాఖోపజీవితం వీరందరూ కూడా వీరందరూ కూడా వేదశాఖలు ఈయన చెప్పేది గాయంతం త్రాయతే ఇది గాయత్రి దట్ ఈస్ డెఫినేషన్ ఆఫ్ గాయత్రి వివరణ ఇవ్వాలంటే చాలా సమయం ఐదు నిమిషాలే ఇచ్చారు మూడు నిమిషాలే మాట్లాడతా పర్వాలేదు అంచేదా గాయంతం త్రాయతే ఇది గాయత్రి ఆ కల్ప వృక్షం జీవితం శాస్త్ర పుష్ప సమాయుక్తం ఎన్ని శాస్త్రములు ఉన్నాయో మనకి శృతి శృతి పురాణానం ఆలయం కరుణాలయం నమాని పాదవం శంకరం శంకరం భగవత్పూరితం ఇలా భగవత్ శంకర భగవత్పాదులు వారు అనేక విషయాన్ని రామానుజాచార్యులు వారు మధ్మాచార్యులు వారు త్రిమతాచార్యులు వారు అనేకమైన విషయాల్ని మనకి ప్రబోధించినటువంటి భారతీయ ఆర్ష సనాతన సంస్కృతి మనది ఇక్కడి నుంచి అక్కడికి వెతుతామంటే ఇంకొక ఇంటికి వెళితే మనం దొంగతనం చేస్తే వాళ్ళకి ఏ ఇబ్బంది కలిగితే ఎంత తప్పో మన కన్నతల్లిని వదిలేసి పక్క కన్న తల్లి అమ్మాని పిలవడం అంత పొరపాటు ఇంతకంటే నేను సభాముఖంగా విశ్లేషించకూడదు గమనించండి గ్రహించండి ఆచరించండి రాచరణ శ్రేష్ట లోకస్తూ వర్తతే భగవద్గీతలో కృష్ణ పరమాత్మ చెప్పిన మాట పెద్దలు దేన్ని ఆచరిస్తారో సామాన్య జనులు దాన్ని ఆచరించి ప్రామాణికంగా తీసుకుంటారని శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో చెప్పినటువంటి విషయం ఇందాక ఆయన అన్నం గురించి చెప్పారు కదా ఈ రెండు శ్లోకాలను పిల్లల చేత చదివించి తీరాలి బ్రహ్మార్పణం అందరూ ఒక్కసారి చెప్పండి బ్రహ్మార్పణం బ్రహ్మహవి బ్రహ్మాగ్ బ్రహ్మరాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మ కర్మ సమాధి అహం వైశ్వానరో భూ ప్రాణి దేహం ఆశ్రిత ప్రాణ అపాన సమాయుక్త పచామి అన్నం చతుర్విధం భోజనం చేసేటప్పుడు ఈ రెండు శ్లోకాలు ఆశ్రమ పాఠశాలలో తప్పనిసరిగా చదివితే గాని భోజనం పెట్టరు తినకూడదు ఇది ఇనాది కాదు ఆనాది నుంచి ఋషుల కాలం నుంచి మహర్షుల కాలం నుంచి కూడా వస్తున్నటువంటి అనూచార సంప్రదాయం మన భారతీయ సనాతన సంస్కృతి దానికి వారసరం ఎవరిని వినిపించాలి లేదు దానికి వారసం ఎవరే మనం దానికి వారసరం ఎవరి మనం ఈ మనం రెండు రెండక్షలు ఒక్కసారి అనుకుంటే అయ్యో మనది మన బిడ్డల్ని ఎలా చేస్తాం మన కుటుంబాన్ని ఎలా చూసుకుంటాం మన వస్తువుని ఎలా చూసుకుంటాం అనేటువంటి భావన కలిగినప్పుడు మన సంస్కృతిని మన దేశాన్ని మన వ్యవస్థని మనం కాపాడుకోవలసినటువంటి అత్యంత సమయాన్ని మనం దగ్గరలో కోల్పోకుండా ఉండేటందుకు గాను ఇలాంటి విషయాలు అప్పుడప్పుడు ఇలాంటి మహనీయులందరినీ తీసుకొచ్చి పెద్దలను తీసుకొచ్చి సమావేశాలు ఏర్పాటు చేస్తే నాలాంటి పెద్ద గొంతున్నవాడు ఇలా గొంతు చించుకొని చెప్తూ ఉంటే రాయన్నది ఒకనాటికి రత్నౌర్వ ప్రాప్తి మ్యాన్ పర్ఫెక్ట్ మేనర్ కదే ఇంతకంటే పెద్ద బాక్సులు పెట్టుంటే ఉంటే బాగుండేది చిన్న బాక్సులు పెట్టేది ఈ బాక్స్ గారికి చాలా బాక్స్ కదా ఈ బాక్స్ గారికి ఆ బాక్స్ చాలదు చాలా లైటింగ్ పెడుతుంటారు కొన్ని అలాంటి లైటింగ్ పెట్టాల్సింది అనుకున్నాను కేఎన్ఆర్ గారు ఆచారే చూద్దాం తప్పనిసరిగా రావాలని కోరుకుంటున్నాను అంచేత అందుకని జగద్గురు శంకర భగవత్పాదు మేధా దక్షిణాముక్తి శ్లోకం చేస్తూ ప్రార్థన చేస్తూ ఆయన ఒక మాట అన్నారు నావాద్ర ఘటోదర స్థిత మహాదీప ప్రభాపస్వరం

చాలా చిల్లు అంటే కన్నములు ఉన్నటువంటి చిత్రములైన నా బోటి సామాన్యుడు వెళ్ళి చూస్తుంటే ఆ కన్నాయి ఒకే ఒక్క దూపం దీపం ఎన్నో దీపాలుగా కనిపిస్తున్నాయి నేను ఆయన ఆ సామాన్యుడు అనుకున్నాడు ఆహా ఎంత పుణ్యాత్తులు ఇక్కడ ఎన్ని దీపాలు వెలిగించారని దగ్గరికి వెళ్ళి చూస్తే ఒకే దీపం ఇన్ని కన్నాలలోంచి అన్ని దీపాలుగా మనం ఎలా అయితే గోచరిస్తాయో జ్ఞానం యస్యుధు జుక్షురాధికరణం దబారా బహిర్స్పందతే జ్ఞానావీగతమేవ భాంత వనుమాచేరత్ సమస్తం జెరతు జ్ఞానమంతుడేనటువంటి ఒక్క దీపకాంతి కలిగినటువంటి వాడుంటే అజ్ఞానుడైనటువంటి వాడిన పారద్రోరడానికి గాడాంధగారాని పారద్రోరడానికి ఒకే ఒక్క దీపం పనిచేస్తుంది అనడానికి ఇలాంటి మహనీయులందరూ వేదిక మీద ఉండడం మన అదృష్టం మన అదృష్టం చాలదు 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 మన అదృష్టం అది ఇప్పుడు నాకు గుర్తుగా ఉంది కదా చేతులకు పని చెప్పండి కంఠానికి పని చెప్పండి గుండికి పని చెప్పండి మన శరీరానికి పని చెప్పండి రాయన్నది ఒకనాటికి రత్నమౌడుగా అనుకున్నాం కదా అంచేత ఆ రామ శబ్దాన్ని ఉచ్చరించండి గోవింద రామాన్ని స్మరించండి అందరినీ ఉత్తేజపరిచి ప్రభావితం చేస్తే మన సంస్థలు మన వ్యవస్థలు మన కుటుంబాలు మన ప్రశాంత జీవనాన్ని మన హైందవ సంస్కృతిని నేను చాలా మాట్లాడాలి విలువ బాబా గురించి మాట్లాడాలి రామకృష్ణ పరమహంస గురించి మాట్లాడాలి వివేకానందు గురించి మాట్లాడాలి మహర్షుల గురించి మాన్యుల గురించి బాబాజీల గురించి స్వామీజీల గురించి శంకర భగవద్పాదుల గురించి రామానుచారు మధ్వాచారుడు అంతమందిని మాట్లాడడానికి సమయం లేదు కాబట్టి ఒక్కసారి మన సంస్కృతికి ఆలవాలమైన మహర్షులందరినీ కూడా తలుచుకొని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మన హైందవ శంఖారావు ఉంది విజయవాడలో ఆ హైందవ శంఖారావల్లో ఐదవ తారీఖు నాడు మనందరం పాల్గొని మన శంఖారావాన్ని మన కంఠధ్వని కంఠధ్వని శంఖంతో పోల్చి మనందరం మన భారతీయ సనాతన సంస్కృతికి ఒక్కసారి ఆలబాలమైన మనందరం కూడా కదులుతూ ఉంటే కథం తొక్కుతుంటే ఎలా ఉంటుంది విజయవాడ ఒక్కసారి భూ ప్రకంపన వస్తుంది ఒక సముద్రంలా కనిపిస్తుంది అందుకని మీ అందరూ తప్పనిసరిగా శంఖారా వచ్చి మన విజయ శంఖాన్ని పూరించి పార్ధులు ఎలా అయితే కృష్ణ పరమాత్మ పాంచజన్యం రుచి దేవదత్వం ధనంజయ ౌండ్రం దం మహాశంఖం భీమకర్మ పురుకోదర ఎస్ ఇది భగవద్గీతలో ఎవరి శంఖం పేరు ఏముందో చెప్పేది అంచజన్యాన్ని పూరిస్తే కృష్ణ పరమాత్మ ఎలా ఉంటుంది అసలు యుద్ధం మామూలుగా ఉండదు భారత యుద్ధం అనమాట అలాంటి యుద్ధానికి మీ శంఖాన్ని పూరించి విజయోత్సవ సభలో మన శంఖాన్ని పూరించి మన తాలూకా ప్రగతిని సాధించి మన భారతీయ సనాతన ఆర్స సంస్కృతిని నిలబెత్తాలి మరొకసారి అందరినీ శరస్సరించి పాదాభిందన చేస్తున్న మీ భాస్కర భక్తుల సత్యప్రసాద్ శర్మ భవదీయుడు నమస్కారం జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై జై